నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో నారద మునీంద్రుడు పాండవులను సందర్శించి ఎన్నో పుణ్యక్షేత్రాల మహిమను గురించి వివరిస్తాడు. అలాగే తీర్థయాత్రల వలన ఎంతటి పుణ్యం కలుగుతుందో చెప్పి పాండవులను రోమశ మహర్షితో తీర్థయాత్రలను ప్రారంభించవలసిందిగా ఆదేశిస్తాడు. పాండవులు రోమశ మహర్షితో బయలుదేరి ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. పవిత్ర నదులలో స్నానమాచరించి బ్రాహ్మణులకు ఎన్నో దాన ధర్మాలు చేస్తారు. గయ పుణ్యక్షేత్ర మహిమను తెలుసుకుని తర్వాత అగస్త్యాశ్రమాన్ని సందర్శిస్తారు. రోమశ మహర్షి పాండవులకు అగస్త్య మహాముని చరిత్రను వివరిస్తాడు. రాక్షస సోదరులైన ఇల్వలుడు వాతాపి చేసే దుష్ట కార్యాలన్నీ వివరించి చెప్తాడు. అగస్త్య మహాముని తన పితృదేవతలకు ఉత్తమ లోకాలు లభించాలని, పెళ్లి చేసుకోవాలని తలంచి ఒక అపూర్వ సౌందర్యవతిని విదర్భ దంపతులకు జన్మించేటట్లు వరమిస్తాడు. వారికి జన్మించిన కుమార్తె లోపాముద్ర. ఆమె పెరిగి పెద్దదయ్యాక అగస్త్యముని ఆమెను వివాహం చేసుకుంటాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. అగస్త్య మహాముని లోపాముద్రను వివాహం చేసుకున్న అనంతరం ఆమెను ఒకరోజు అమూల్య ఆభరణాలను, పట్టు చీరలను విసర్జించి నారచీరలను మాత్రమే ధరించమని ఆదేశిస్తాడు. ఆ తర్వాత లోపాముద్రతో గంగాద్వారం చేరుకొని తీవ్ర తపస్సుకు ఉపక్రమిస్తాడు. లోపాముద్ర అతను చెప్పిన విధంగానే నడుచుకుంటూ అతనికి ఎంతో భక్తి శ్రద్ధలతో సపర్యలు చేస్తూ అతని మన్నలను అందుకుంటుంది. ఒకరోజు లోపాముద్ర భగీరథి నదిలో స్నానమాచరించి అలా తడిబట్టలతో ఆశ్రమానికి మెల్లగా నడుచుకుంటూ వస్తున్నప్పుడు అగస్త్య మహాముని ఆమె సౌందర్యాన్ని గమనించి ఎంతో మన్మథావేశంతో ఆమెను కౌగిలించుకోబోతాడు. లోపాముద్ర అతని కోరికను గ్రహించి ఎంతో సిగ్గుపడిపోయి అగస్త్య మహామునితో, మునీంద్ర, సంతానం కోసమే వివాహం చేసుకోవాలన్న నియమం నిజమైతే నాది ఒక్క కోరిక. మా పుట్టింట్లో నేనెల్లప్పుడూ రకరకాల పట్టు వస్త్రాలు ధరించి అమూల్య ఆభరణాలతో అలంకరించుకొని చెలికత్తెల మధ్య ఎంతో గారాబంగా పెరిగాను. ఈ సమయంలో అదే తీరులో అలంకరించుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాను. తాము కూడా మనోహరమైన వస్త్రం ధరించి రత్నహారాలతో పూల మాలికలతో అలంకరించుకుని నన్ను ఆనందింపజేయండి. ఋతుకాలక్రమణం ముందే పుత్రభాగ్యం ప్రసాదించమని కోరుకుంటున్నాను అని ఎంతో ప్రార్థిస్తుంది. అగస్త్య మహాముని ఎంతో బాధపడుతూ, లోపాముద్ర, నా దగ్గర తపశ్శక్తి తప్ప ధనమేమీ లేదు. నీవు కోరినట్లు ఆ అమూల్య ఆభరణాలను, వస్త్రాలను ఎలా సంపాదించాలో తెలియక కలవలపడుతున్నాను. నా తపశ్శక్తిని ధారపోసి వాటిని సంపాదించటానికి నా మనసు అంగీకరించటం లేదు. దీనికోసం ఎవరినైనా ధనవంతుల్ని ఆశ్రయించటం తప్ప నాకేమీ మార్గం కనపడటం లేదు అంటూ బయలుదేరి ఆ దేశ మహారాజు శృతర్వుణ్ణి కలుసుకొని అతనందించిన పూజలను స్వీకరించి తనొచ్చిన విషయాన్ని చెప్తాడు. మహారాజా, నాకు కొంచెం ధనం కావాలి, కానీ మీ పరివారాన్ని పోషించిన తర్వాత మిగిలిన ధనమే నాకు ఇవ్వవలను, అంతేగాని దీనికోసం అన్యాయంగా ఎవరిని హింసించరాదు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహారాజు తన ఆదాయ ఖర్చులన్నీ జాగ్రత్తగా లెక్కించి దాని తర్వాత అసలు తనకి ఏమీ మిగలలేదని చెప్తాడు. ఆ తర్వాత అగస్త్యుడు శృతర్వ మహారాజుతో పాటు అక్కడి నుంచి ప్రయాణమై బృహదస్వ మహారాజు దగ్గరికి వచ్చి అదేవిధంగా ధనాన్ని కోరతాడు. కానీ అతడు కూడా అదే సమాధానం ఇస్తాడు. ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు అంటే అగస్త్యుడు, శృతసర్వుడు, బృహదస్వ మహారాజు ముగ్గురు కలిసి ఇంకొక మహారాజు, అతను పురుకుస్వ మహారాజు యొక్క కొడుకు తసదస్వ జనాధీశ్వరుడు, అతని దగ్గరికి వెళ్తారు. ఆ రాజు చేసిన మర్యాదలన్నీ స్వీకరించి అగస్త్య మహాముని తనకు ధనం అవసరమని అంతకుముందు చెప్పినట్లే చెప్తాడు. ఆ మహారాజు కూడా తన లెక్కల్ని చూసి తన దగ్గర కూడా ధనం లేదని, అయితే ధన సంపాదన కొరకు తన దగ్గర ఒక ఉపాయం ఉందని చెప్తాడు. మునీశ్వర, మణిమతీపురంలో ఇల్వలుడనే రాక్షసుడు చాలా ఐశ్వర్యవంతుడు. అతని తమ్ముడు వాతాపి. ఆ ఇల్వలుడే మీకు ధన సహాయం చేయగలడు. మనమిక అతని దగ్గరికి వెళ్ళటమే మంచిది అంటూ వాళ్ళందరినీ తీసుకొని అగస్త్య మహామునితో పాటు ఇల్వలుడున్న రాజ్యానికి వచ్చి అతన్ని కలుసుకుంటారు. ఇల్వలుడు వారినెంతో ఆదరించి సత్కారాలతో గౌరవించి రహస్యంగా వాతాపిని పిలిచి మేక రూపం ధరించమని చెప్పి దాని మాంసంతో అగస్త్య మహామునికి విందు భోజనం పెట్టాలని సంకల్పిస్తాడు. కానీ ఇల్వలుడి సంగతి ఆ ముగ్గురు మహారాజులకి తెలుసు. వారు అగస్త్య మహామునితో, మునీంద్ర, ఇలా ఇల్వలుడు తన ఆతిథ్యం కోసం వచ్చిన బ్రాహ్మణులకు మేక రూపంలో ఉన్న తన తమ్ముడి మాంసంతో భోజనం పెట్టి ఆ పైన తన తమ్ముణ్ణి బయటికి రమ్మనమని ఆహ్వానించి వారిని నిర్దాక్షిణ్యంగా సంహరిస్తున్నాడు. ఇలా ఈ రాక్షస సోదరులు ఎంతో కాలం నుంచి ఎంతోమంది బ్రాహ్మణులను పొట్టన పెట్టుకున్నారు. కనుక ఈ దురాత్ముని విందును ఆరగించరాదు. అడిగినంత ధనం ఇచ్చిన తర్వాత అది తీసుకొని మారు మాటాడక తిరిగి వెళ్ళిపోవటమే మంచిది. మా మాట కాదని మీరు ఆతిథ్య భోజనం స్వీకరించినట్లయితే మీకు తప్పక ప్రాణాపాయం కలగగలదు, జాగ్రత్త అని హెచ్చరిస్తారు. అయినా అగస్త్య మునీంద్రుడు వారి మాటలను లెక్క చేయక ఇల్వలుడు ఎంతో భయభక్తులతో సమర్పించిన ఆ మాంస భోజనాన్ని తృప్తిగా ఆరగిస్తాడు. ఆ పైన ఇల్వలుడు తన తమ్ముణ్ణి వాతాపి, ఇక లేచిరా నాయనా అని ఆహ్వానిస్తాడు. అగస్త్యుడది గమనించి గర్రున త్రేంచి తన వేళ్లతో పొట్ట మీద నిమురుకుంటాడు. అంతే, వాతాపి తన పొట్టలో జీర్ణమైపోతాడు. దీనివల్లనే వచ్చింది జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, అంటే ఏదైనా జీర్ణమైపోవాలని. ఇది గమనించిన ఇల్వలుడు క్షణం పాటు కుమిలి కుమిలి దుఃఖించాడు. వ్యవహారం చేయి దాటిపోయిందని గ్రహించి అగస్త్యుని అపార తపశ్శక్తిని తలుచుకుని గజగజ వణికిపోతాడు.
అయినా తమాయించుకొని, మునీశ్వరా, మీరు తృప్తిగా భోజనం చేయటం వలన నేనెంతో సంతోషపడుతున్నాను. అయినా ఇంత శ్రమపడి ఇక్కడికి ఎందుకు వచ్చారోనని నేను కుతూహలపడుతున్నాను, సెలవీయండి అని ప్రార్థిస్తాడు. అగస్త్యుడు లోపల నవ్వుకొని, రాక్షసరాజా, నీవీ లోకంలో కుబేరుని వంటి ఐశ్వర్యవంతుడిని ఈ రాజుల ద్వారా నాకు తెలిసింది. ధన సహాయం కోసం వచ్చాను. ఈ ముగ్గురు రాజులు అంత ధనవంతులు కారు. వారి ఖర్చులు పోయిన తర్వాత వారికేమీ మిగలదు. దీనికోసం పుణ్యాత్మలను అన్యాయంగా పీడించరాదు అని తను వచ్చిన సంగతి చెప్తాడు. అప్పుడు ఇల్వలుడు కోరినంత ధన సహాయం చేయగలనని మాట ఇస్తాడు. అప్పుడు అగస్త్య మహాముని, రాక్షసరాజా, నా వెంట వచ్చిన ఈ రాజులకు ఒక్కొక్కరికి పదివేల గోవులను, పదివేల బంగారు వరహాలను సమర్పించవలెను. వీరిలో ఒకరికిచ్చిన దానికంటే రెండింతలు గోధనము, బంగారము నాకు ఇవ్వవలెను. ఆ పైన ఒక బంగారు రథాన్ని బహుకరించవలెను. అంతకన్నా వేరేదేమీ కోరను అని తన కోరికని చెప్తాడు. ఇల్వలుడు అగస్త్య మహాముని కోరిక మేరకు ఆ రాజులకి ఒక్కొక్కరికి పదివేల గోవులను, పదివేల బంగారు నాణేలను బహుకరిస్తాడు. ఆ పైన మునీశ్వరుడికి ఇరవై వేల గోవులను, ఇరవై వేల బంగారు నాణేలను సమర్పించి, ఉత్తమ గుర్రాలు పూంచిన ఒక బంగారు రథాన్ని బహుకరించి వినయంతో మునీశ్వరుడికి అంజలి ఘటించి అక్కడ నిలబడతాడు. అగస్త్యుడు ఆ రాక్షసుణ్ణి ఆశీర్వదించి గోవులను, బంగారు నాణేలను స్వీకరించి రథం మీద అధిరోహించి తన ఆశ్రమానికి బయలుదేరతాడు. ఆ రాజులు ముగ్గురు కూడా తమకు లభించిన బహుమతులతో వారి వారి దేశాలకి ప్రయాణమవుతారు. అగస్త్యుడు తన ఆశ్రమం చేరుకొని లోపాముద్రను దగ్గరికి తీసుకుని ఎంతో అనురాగంతో, కళ్యాణి, నీకిక పది మంది కొడుకులతో తలతూకజాలిన నూరూరు కుమారులు కావలెనా, లేక నూరుగురితో సరిపోజాలని పది మంది కుమారులు కావలెనా, లేక వేయి మంది కుమారులను కోరుకుంటున్నావా, లేక వారందరినీ మించిపోగల ఒకే ఒక సుపుత్రుడు కావలెనా, నీ అభీష్టమేదైనా నేను కటాక్షిస్తున్నాను అని అనుగ్రహిస్తాడు. అప్పుడు లోపాముద్ర భర్త అనురాగానికి ఎంతో సంతోషించి సిగ్గుతో తలంచుకుని, ప్రాణేశ్వర, వాసనలేని పువ్వులు వంటి వెయ్యి కుమారులున్న ప్రయోజనమేముంది? వెయ్యి మంది నతిక్రమించగల ఒక సద్గుణవంతుణ్ణి ప్రసాదించమని కోరుకుంటుంది. అగస్త్య మహాముని లోపాముద్రను దగ్గరకు తీసుకుని ఆమె కోరిన విధంగా ఆ వరాన్ని అనుగ్రహించి ఇక తన తీవ్ర తపశ్చర్యలోకి నిమగ్నమైపోతాడు. ఆ పైన లోపాముద్ర ఏడు సంవత్సరాల పాటు ఎంతో సహనంతో గర్భం ధరించింది. ఎనిమిదవ ఏట వేద పాఠాలు పఠిస్తున్న ఒక మహా తేజస్శాలి పిల్లవాడు ఆమె గర్భంలో జన్మించి సూర్య భగవానుని వలె ప్రకాశిస్తాడు. అతడి పేరు దృఢస్యుడు. మరికొంతకాలానికి దృఢస్యుడికి అపార తపోరాశి కుమారుడు జన్మిస్తాడు. అతడి పేరు తేజస్వి.
తేజస్వి తన తండ్రి నిత్య అగ్నిహోత్ర నిర్వహణ కోసం కట్టెల మోపులు అదే పనిగా మోసుకురావటం వలన అతనికి ఇద్మవాహుడని ఇంకో పేరు వచ్చింది. ఇలా అగస్త్య మహామునికి కుమారుడు మనవడు పుట్టిన భాగ్యంతో పితృదేవతలకు చిరకాల రుణం తీర్చి వారందరికీ ఉత్తమ లోకాల భాగ్యం కలిగించాడు. ధర్మరాజు రోమశ మహర్షి అగస్త్య మహాముని గురించి చెప్తున్నప్పుడు ఇంకా కుతూహలంతో ధర్మరాజు అగస్త్య మహాముని యొక్క పూర్తి చరిత్రను వివరించవలసిందిగా ప్రార్థిస్తాడు. అప్పటికే రోమశ మహర్షి అగస్త్య మహాముని చరిత్రను విశదీకరంగా చెప్తాడు. కృతయుగంలో వృత్రాసుడనే రాక్షసుడు కాలకేయులనే మహాబలవంతులైన రాక్షసుల సహాయంతో మదగర్వంతో కన్ను మిన్ను కానక ఇంద్రాది దిక్పాలకులందరినీ పరిపరి విధాలా పరాభవిస్తాడు. అది సహించలేక వాళ్ళు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకొని వృత్రాసుడిని సంహరించే ఉపాయం చెప్పమని కోరతారు. బ్రహ్మదేవుడు వారినందరినీ ఓదార్చి ఒక సులభోపాయాన్ని ఉపదేశిస్తాడు. అమరులారా, దధీచుడనే ఒక మహా తపస్వి ఈ సమయంలో సరస్వతీ నదీ తీరంలో నిరంతర నిష్ఠతో ఘోర తపస్సాచరిస్తున్నాడు. మీరు ఆ పుణ్యాత్ముని దగ్గరికి వెళ్ళి ఆయన శరీరంలోని ఎముకల్ని సమర్పించవలసిందిగా ప్రార్థించండి. మీ మనోరథాన్ని వెంటనే ఆ మునీశ్వరుడు అంగీకరించగలడు. ఆ ఎముకలతో చేసిన ఆయుధాలు మీకు ఆ రాక్షసుల పోరాటంలో ఎంతో ఉపయోగపడగలవు. వాటిల్లో ఒక ఎముక దేవేంద్రునికి వజ్రాయుధమై వృత్రాసుడిని సంహరించగలదు అని వాళ్ళకి ఆదేశిస్తాడు. వెంటనే ఇంద్రుడు దిక్పాలకులతో పాటు సరస్వతీ నదీ తీరంలో తపస్సాచరిస్తున్న దధీచి మహాముని దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి రాక్షసుల సంహారం కోసం తమ దేహంలో ఉన్న ఎముకలను సమర్పించవలసిందిగా ప్రాధేయపడతాడు. ఆ మహర్షి దేవకార్యం కోసం ప్రాణాలర్పించే భాగ్యం కలిగిందని తనలో తాను ఎంతో ఉప్పొంగిపోయి నిశ్చల సమాధి నిష్ఠతో తన ప్రాణాలను వదిలివేసి స్వర్గలోకం చేరుకుంటాడు. దేవేంద్రాదులు ఆ మునీశ్వరుని అస్థికలతో వేర్వేరు ఆయుధాలను తయారు చేసుకుంటారు. త్వష్ట అనే ఒక శిల్ప శాస్త్రవేత్త ఒక ఎముకతో నూరంచులతో తళతళ మెరుస్తున్న వజ్రాయుధాన్ని తయారు చేసి ఇంద్రుడికి సమర్పిస్తాడు. ఇక రాక్షసులను రూపు మాపివేయవలసిందిగా ఆశీర్వదిస్తాడు. ఇక దేవేంద్రుడు వృత్రాసుని మీదకి దండెత్తిపోయి ఆ వజ్రాయుధంతో వృత్రాసురుణ్ణి సంహరించి అందరి అభినందనని అందుకుంటాడు. వృత్రాసుడు చనిపోగానే అతని అనుచరులు కాలకేయ రాక్షసులు దేవతలతో యుద్ధం చేయలేక పారిపోయి సముద్ర గర్భంలో ప్రవేశించి తమను తాము రక్షించుకుంటారు. కానీ ఆ రాక్షసులు పగటిపూట ఆ సముద్ర గర్భంలోనే నివసిస్తూ రాత్రిపూట బయటకొచ్చి భూలోకంలో మానవులను అనేక విధాల అత్యాచారాలకు గురి చేస్తారు. తపశ్శక్తి సంపన్నులైన పుణ్యమునీశ్వరుల వలన ప్రపంచమంతా రక్షింపబడుతోందని గ్రహించి ఆ కాలకేయ రాక్షసులు అటువంటి మహనీయులను వెతికి వెతికి హింసించి వధిస్తున్నారు. ఒకసారి వశిష్ఠాశ్రమంలో ప్రవేశించి ఆ రాక్షసులు రెండు వందల మంది తపోనిధుల్ని పట్టుకొని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా సంహరించారు. చ్యవనాశ్రమంలో వంద మంది బ్రాహ్మణులను, భరద్వాజాశ్రమంలో ఇరవై ఐదు మందిని నిర్దాక్షిణ్యంగా తుదముట్టించారు. ఇలాగ అనేక మంది బ్రాహ్మణోత్తములను వెతికి వెతికి పట్టుకొని హింసించి వారిని వధించి వారి మాంసాన్ని భక్షించారు. దీనితో యజ్ఞ యాగాది పుణ్యకర్మలన్నీ క్రమక్రమంగా క్షీణించిపోయాయి. ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు మొదలుగా గల దేవతా ప్రముఖులు ఎంతో దుఃఖించి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి అంజలి ఘటించి దీనంగా, దేవాదిదేవా, నీవనేక అవతారాలతో దుష్ట శిక్షణ చేసిన కరుణామూర్తివి. వరాహ రూపమెత్తి సముద్రంలో దేవతలను రక్షించావు. నరసింహమూర్తివై హిరణ్యకశిపుణ్ణి వధించావు. వామనమూర్తివై బలిచక్రవర్తి గర్వాన్ని అణిచావు. యజ్ఞ యాగాదులకు అంతరాయం కలిగించిన జంబదైత్యుణ్ణి నిర్జించావు. ఇందువల్లనే తిరిగి నేడు మాకు అభయం కటాక్షించవలసిందని ప్రార్థిస్తున్నాం. లోకాలకిప్పుడొక మహా ఉపద్రవం సంభవించిందని చెప్తూ వృత్రాసుడి అనుచరులు కాలకేయులు చేస్తున్న ఘోర కృత్యాలన్నీ వివరించి బ్రాహ్మణ వధ వలన భూదేవికి సంభవిస్తున్న ఆపదను చెప్పి యజ్ఞయాగాదులు స్తంభించిపోతున్నాయని నీవే దిక్కని మహావిష్ణువుకు మొరపెట్టుకుంటారు. అది విన్న మహావిష్ణువు వారితో, దేవతలారా, కాలకేయులు మహాబలపరాక్రమవంతులు. సముద్రంలో ఉన్నంత వరకు వారినెవ్వరూ నిర్జించలేరు. దీనికి ఒకటే ఉపాయం, ఆ సముద్రంలో నీరుని ఇంకింపజేయాలి. అప్పుడు మాత్రమే వారిని సంహరించగలరు. దీనికోసమై మీరు అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళండి. ఆ మహర్షి ఆ సముద్ర జలాల్ని ఒక్క గుక్కతో మింగగలడు. వెంటనే వెళ్ళి ఆ తపస్యాలిని అర్జించమని ఉపదేశిస్తాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో రోమశ మహర్షి ధర్మరాజుకి అగస్త్య మహాముని వింధ్యపర్వత గర్వాన్ని ఎలా నిర్మూలించాడో, కాలకేయ రాక్షసులు నివసిస్తున్న ఆ సముద్ర నీటిని ఒక్క గుక్కలో ఎలా మింగగలిగాడో, తర్వాత సగర చక్రవర్తి గురించి అతని కుమారుడు ఎలా కపిల మహర్షి క్రోధాగ్ని జ్వాలలతో మరణించాడో ఇవన్నీ వివరించి చెప్తాడు. ఇంక ఇవన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.